ఆరో తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు కడుమూర్ల ఎస్సీ కాలనీ దగ్గర జిన్ను అంటారు సెంటర్ ఇది, జిన్ను దగ్గర కరిపేయడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభు దేవునిగా నమ్మితే నరకమా పరలోకమా క్వశ్చన్. ఆంధ్రప్రదేశ్లో ఉన్న పాస్టర్లకు, తెలంగాణలో పాస్టర్లకు క్వశ్చన్ ఇది. ఎవరైనా సమాధానం చెప్పవలసిందే కోరుతున్నాం. ఇక్కడ ఒకటి అతికించాం, ఇక్కడ ఒకటి అతికించాము పేపర్. ఇటు మిడుతూరు,
ఏ నన్ను కూడా తీస్తున్నావా?
ఇటు కర్నూలు. కడుమూరు వాలంటీర్ రమేష్ రాబ్బా, అదే కడపత్రం కనిపించాను.
ఏ కడపత్రం
ఏం లేదు బుజ్జి, అవి కనిపించిన మేడం క్వశ్చన్.
కడపత్రం
ఇట్లా కరెక్ట్ దొరికిన రారా అని నిలబడు. అది చదువు, అది చదువు, కొద్దిగా ముందుకు జరు, గట్టి గట్టి చదువు, గట్టి చదువు.
యేసుక్రీస్తు యేసుక్రీస్తు ప్రభువును దేవుడు అని నమ్మితే నరకమా క్వశ్చన్ మార్క్, పరలోకమా?
చెప్పు మరి, ఇటు తిరిగి చెప్పు మరి, దానికి అర్థం చెప్పు.
ఏమని దానికి అర్థం నాకేం తెలుసు?
తెలియదా? సరే ఓకే, తెలుసుకున్నాను, తెలుసుకుంటాను చెప్పు, తెలుసుకుంటానని చెప్పు.
తెలుసు తెలుసుకునే తెలుసుకుంటా, దానికి అర్థం చెప్పండి అంతే కదా.
దా దాని విషయము యేసుక్రీస్తు ప్రభు దేవుడు అని నమ్మితే నరకమా పరలోకమా అని ఆడ క్వశ్చన్ వేసాము. దాని గురించి తెలుసుకుంటా అంటున్నాడు బుక్కాపన్ రమేష్. తెలుసుకోవాల్సిందే ప్రజలు కోరుతాను. అందరికీ వందనములు.
అందరికి వందనాలు.